హే నమస్తే గైస్, నేను రాజు ఒంటరి పోరాటాన్ని. టుడే నేను ఓపెన్ చెప్తా, oyo room కి వచ్చిన, ఏ అమ్మాయి లేదు, ఏ లడికి లేదు, ఒక్కనే వచ్చిన నేను ఒంటరి పోరాటాన్ని. అమ్మాయి ఇది నీకే చెప్తున్నా, గుర్తు పెట్టుకో ఓ ఆడపడుచు. ఒక మనిషిని నువ్వు love చేస్తే కాటిలో కాలెంత వరకు అంత నుండు, లేదా వాడు నచ్చలేదు అంటే వానికి కన్విన్షన్, అదే వాని మైండ్ మార్చేటట్టు నువ్వు మార్చి నువ్వు బ్రేకప్ చెప్పు, లేదా వాని అవసరానికి వాడుకొని వాని మానసికంగా ఇబ్బందికి గురి చేసి తెలిసి తెలియక నువ్వు love చేసి అతిక తెలితోని ప్రేమించి ఇంకా అతిక తెలితో మోసం చేసినావు అనుకో, వానికి జీవితము లేకుండా పోతుంది. ఈ జనరేషన్లో కొంతమంది అమ్మాయిలు డబ్బుల గురించే ప్రేమిస్తారు. ఇగో డబ్బు ముఖ్యం కదమ్మా. ఇగో అమ్మాయిలు చెప్తానా, ఘోరంగా సంపాదిస్తా, ఏ నీకే చెప్తానండి బుజ్జి, ఘోరంగా సంపాదిస్తాం, ఇది కాదు కదా, డబ్బు కాదు ముఖ్యం, గుండె మనసు ఉంటుంది, మనసు ముఖ్యం, హార్ట్. ఓ అమ్మాయిని నమ్ముకొని వాడు ఒక మగ వ్యక్తి ఈ ప్రపంచాన్నే ఏల్దామని చూస్తాడు. కానీ చెప్తా వన్ సెకండ్, వానికి నువ్వు జీవితమే లేకుండా చేస్తున్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు love చేస్తున్నావు, ప్రేమిస్తున్నావు, ఉన్న రోజులు ఉంటున్నావు, తర్వాత బ్రేకప్ చెప్తున్నావు, వాని తర్వాత తెలిసి తెలియక నువ్వు మోసం చేసినా కూడా నువ్వు అంటే నువ్వు తెలిసే మోసం చేస్తావు అమ్మా, అట్లా నీ వల్ల వాడు నీ నీ నీతోని ఒక ప్రపంచాన్ని ఓడించే శక్తి వానికి ఉంటుంది నువ్వు అండగుంటే. నువ్వు హ్యాండ్ తొందరపడి వాడిని మోసం చేయంగానే వాడు మానసికంగా చాలా గురవుతాడు ఒక మగ వ్యక్తి, గుర్తుపెట్టుకో. వాడు వంద మెట్లు ఎక్కి వాడు నూటొక్క మెట్టు ఎక్కి ఇక ప్రపంచమే నాది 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 నాదే ఈ లోకమంతా అనే టైంకు వాడు తొక్కుతో చూసినావా లేవకుండా చాలా తప్పమ్మా. కొందరు అమ్మాయిల గురించి ప్లీజ్ మీకు నిజంగా మీ ధన్యవాదములు నేను చేస్తున్నా, మోసం చేయకుండా అమ్మా. మీ వల్ల మానసికంగా ఇబ్బందికి గురైన మగవాళ్ళు ఎంతమందో వీర మరణమయ్యారు. ఇగో మీకు డబ్బు ముఖ్యమైనది అనుకో, నేనున్నా షాంపిన్, నన్ను అబ్బాయిలు మోసం చేసిళ్ళు, ఇటు అమ్మాయిలు మోసం చేసిళ్ళు, నేనొక్కరు మోసం చేసిళ్ళు. నేను వేదాంత మీడియాలా, సుమన్ టీవీలా పెద్ద పెద్ద చాలా ఇంటర్వ్యూ ఇస్తా, అది టైం పడుతుంది. ఇప్పుడు నేను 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 దేని ఫోకస్ మీద ఉన్నా, నేను డబ్బు. ఇగో ఒక్క నిమిషం, నేను నీకు చెప్తాను, నువ్వు నువ్వు చూడే.
ఇగో కట్టలు గుర్తుపెట్టుకో, ఒరిజినల్ నోట్లు ఇవి. కట్టలు కట్టలు బొచ్చడు పైసలు. ఈ డబ్బు కాదు మెయిన్. అమ్మ డబ్బు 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 గిది కాదు మెయిన్. ఇది ఏంది ఇవి కాదు మెయిన్, మనసు ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర మ్యాక్సిమం లెక్క పెడుతున్నావు, నువ్వే చూడే, నువ్వు వీడియో చూడు, ముఖ్యంగా నువ్వే చూడు, ఆడపడుచు నువ్వే, నీకేనే ఇది నీకే. ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఏక్ seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది నీ అమ్మ యాభై, యాభై లెక్కొత్తలే, యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఏడు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఉన్నాయిరా బొచ్చడు పైసలు ఉన్నాయి, బొచ్చడు పైసా. అదే ఇది కాదు గుర్తుపెట్టుకో, డబ్బు కాదు. ఇగో ఇప్పుడు చింపుతా, నేను కావాలంటే డబ్బులు చింపుతా. ఇది ఉన్నదా పైసా? చింపుతా. నాకు శివుడు ఎట్లా ఇస్తాడు, లక్ష్మి తల్లి ఎట్లా వస్తుంది. చింపుతే చినిగిన పేపర్ గురించి నువ్వు మోసం చేస్తావా అని ఒక మగవాన్ని. ఇగో ఇగో original note. I don't care is the money, I like this. మన జన్ మన దంటకు ఉండాలి. Is a beautiful life journey మనది. మన నిన్ను నమ్ముకొని ఒక మగ వ్యక్తి కోటి ఆశలు పెట్టుకుని ఉంటాడు బంగారము, గుర్తుపెట్టుకో. నువ్వు మోసం చేసినాక వాడు ఎన్నో కలలు కంటాడే. ఫస్ట్ నువ్వు ఉన్నప్పుడు ఎన్నో కలలు కంటాడు. వాడు గొప్ప వ్యక్తి కావాలి, ముందు భవిష్యత్తు ఉండాలి, వాడు బ్యూటిఫుల్ జర్నీ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలి, వాళ్ళ అక్కను, వాళ్ళ చెల్లెను, వాళ్ళ అన్నను, వాళ్ళ తమ్మి అందరి మీద ఫీలింగ్స్ ఉంటాయి. జస్ట్ నువ్వు మోసం చేసిన వల్ల ఆరు సంవత్సరాల స్టోరీని, ఏడు సంవత్సరాల స్టోరీని నువ్వు ఒక మానసికంగా ఆ మగ వ్యక్తిని గురి చేసి నువ్వు వారి క్యారెక్టర్ నచ్చకపోతే నువ్వు నచ్చలేదని చెప్పాలి. ఏదైనా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కానీ కానీ ఉన్నట్టి ఉండులా నువ్వు ఎట్లా మోసం చేస్తావు ఒక మగ వ్యక్తిని? ఆ మాత్రం సెన్స్ ఉండాలి కదమ్మా నీకు. ఈ మగవాళ్ళకి ఎంత చెప్తాను నీకు, నీకేం చెప్తానంటే నీ గుండె ఎప్పుడు ఆగిపోదో తెలియదు, నీ అమ్మ ఎప్పుడు మోసం చేస్తుందో తెలియదు.
నువ్వు నువ్వు నిన్ను నమ్ముకో, నువ్వు నిన్ను నమ్ముకో. ఆకాశం అనేది ఆకాశం ఎల్లకాలం అలానే ఉంటుంది. ఆ చుక్క ఉన్న చూసినావా వచ్చిపోతుంది. అది ఎవరు? నీ అమ్మాయి. ఆకాశము మనము అబ్బాయిలము, చుక్క అనేది అమ్మాయి వచ్చి వెళ్ళిపోతుంది లైఫ్లో. దాని గురించి నువ్వు ప్రాణమిచ్చుడు ప్రాణం. అరే నువ్వు మోసపోయిన వాళ్ళకు అమ్మాయి వల్ల, ఇగో నేను చెప్తున్నారా మామ, ఈ గుండెను కోసుకో, ఓ ఇరవై కుట్లేసుకో, మళ్ళా పోయి మళ్ళీ ఇరవై కుట్లే, మళ్ళా పోయి ముప్పై, మళ్ళా పోయి నలభై, యాభై, వంద కుట్లేసుకో. కానీ నువ్వు బతకాలి. నీకు ఒక తల్లి, ఒక తండ్రి, నీ వెనక ఒక బలగం ఉన్నది, వాళ్ళ గురించి నువ్వు బతకాలి. అంటే ఈ జనరేషన్లో త్వరగా చనిపోతారు ఒక అమ్మాయి గురించి. నేను ఏమంటున్నంటే మీరు చనిపోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బతికుండి సాధించండి. ఎవరిని సాధించాలి? నిన్ను మోసం చేసిన అమ్మాయిని కాదు. నిన్ను మోసం చేసిన అమ్మాయిని పక్కకు పెట్టు, ఆడపడుచును. నువ్వు ఇంకొక న్యూ అమ్మాయిని సెలెక్ట్ చేసుకో, పెళ్లి చేసుకో. నువ్వు నరకం ఎప్పుడు చూపెట్టాలంటే ఆ అమ్మాయికి నీ పెళ్లి మూమెంట్ వస్తుంది కదా, నువ్వు చేసుకోపోయే అమ్మాయి, ఆ అమ్మాయితో ఏం పట్టుకుంటే తర్త విషు. నీ ఎక్స్ లవర్ ఉంటుంది కదా, నేను మోసం చేసిన అమ్మాయి, జీవితము లేకుండా చేయాలి. జీవితము అస్సలే ఉండకూడదు. బ్లాక్ మెయిల్ చేస్తావా, డైరెక్ట్ వాళ్ళ ఇంటికి పోతావా, ఊరు కురుపో ఊరు కులపోలం పిలుస్తావా, నీ వెనక బలగాని పిలుస్తావా, పిలువు, అస్సలే తగ్గకూడదు. నువ్వు నీకు ఏమన్నా ప్రాబ్లం అయితే రాజు ఒంటరి ఛానల్కు మెసేజ్ చెయ్యి, నేను చూసుకుంటా. ఎవడో చాపుతో నేను ఉంటారా బ్యాంచ్, నిన్ను మోసం చేస్తే నువ్వు నిజాయితీగా ఉంటే ఎస్ నేను గ్యారంటీ. ఊరు సర్పంచ్ని పిలువు, ఎంపీటీసీని పిలువు, జెడ్పీటీసీని అందరు పిలువు, బ్యాంచ్ జీవితం ఉండొద్దు దానికి. అర్థమైందా? అలా చెయ్యాలరా. మోసం చేయంగానే నా నా లవర్ ఏడున్నా నిన్ను సుఖంగా ఉండాలి. అంటే నువ్వు చచ్చిపోయినా నీ అమ్మకి ఏమైనా నువ్వు మాత్రము పట్టించుకో, నీ లవర్ మంచిగా ఉండాలి. అదొద్దు జనరేషన్లో. నీ లవర్ నిన్ను పైసలు చూసి ప్రేమించిందా, నీ మనసు చూసి ప్రేమించిందా, నీ డిసైడ్ అయిపోతావు. ఏ అమ్మాయి ఎట్లా మోసం చేస్తుందంటే దాని టంగ్ పవర్ అర్థమవుతుంది, దాని కళ్ళు అర్థమవుతుంది, దాని బాడీ ఫిజిక్స్ అర్థమవుతుంది. నేను మోసం చేస్తా అంటే ఇంకా అక్కడ ఎవడో బిర్యానీ పెడతాను, అది తెలుసుకో. తెలుసుకొని నువ్వు తొందర ముందుకొచ్చి రే ప్లీజ్ రా, ఒక అమ్మాయి వల్ల మీరు చనిపోకూడదు. ఇగో మీకు డబ్బులు సాయం కావాలని నేను ఉన్నా, ఒకటి డబ్బులు కావాలని నేను చూసుకుంటా. రెండు, సారీ, ఒక జీవితం లేకుండా చెయ్య. ఇప్పుడు ఈ డబ్బు వల్ల నిన్ను మోసం చేసిందనుకో అమ్మాయి, ఇదే డబ్బుతోని వాళ్ళ ఊరు మొత్తాన్ని కొంటవో, దాన్ని కొంట, ఎవరిని కొంటావో కొంటవో, జీవితం లేకుండా చెయ్యాలి ఈ డబ్బుతోని. నేను సంపాదిస్తానా, నన్ను మొగోళ్ళు మోసం చేసిళ్ళు, ఆడిది మోసం చేసి, అందరు మోసం చేసిళ్ళు. ఇప్పుడు నేను సంపాదిస్తానా, నేను చూపెడతా చూడురా, నన్ను ఎవరెవరు మోసం చేసిల్లో, ఎవతెవతి మోసం చేసి మానసికంగా ఇబ్బందికి గురాయి ఈ జనరేషన్ల జీవితమే లేకుండా ఎత్త అమ్మాయికి. గుర్తుపెట్టుకో, అది ఎవతనే కానీ ఎవడైనా కానీ నేను గ్యారంటీ, నేను కంటెంట్ ఇస్తా వేదాంత మీడియాకు, సుమన్ టీవీకి. చూసుకున్నాను ఇక నేను కంటెంట్ ఇస్తే మీరు బయటికి రండి, నేను మీకు ఉన్నారా, మీరు సంపాదించండి, జిమ్ముకు పోండి, మంచి పర్సనల్ తెచ్చుకోండి, బాగుపడండి, డబ్బు ఫోకస్ పెట్టండి. నిన్ను మోసం చేసిన అసలే వదలొద్దు, నేనున్నా మీ అందరి వెనుక, సరేనా? హ్యాపీ love you మీ అందరికీ, బాగుండండి, పోరాడండి, మీ అందరికీ నేను ఉన్నా. ఓం నమ శివాయ. డబ్బేమున్నది రా, డబ్బు డబ్బు రెండు లక్షల యాభై రూపాయలు సంపాదించిన ఆరు నెలల్లో, ఆ దిష్టి ఆరు నెలల్లో ఆరు నెలల్లో పోగొట్టుకున్న డబ్బు ఇంకెక్కువ, ఒక అమ్మాయి వాళ్ళ ఒక అబ్బాయి వాళ్ళ, కానీ సంపాదించిన. కానీ నేను చూపెడతా ఒక్కొక్క దానికి ఒక్కొక్కరికి చూపెడతా, ఒక్కో దానికి కాదు ఒక్కొక్క దానికి. కానీ నిన్ను మాత్రం వదిలేనే బుజ్జి, గుర్తుపెట్టుకో జీవితంలో నిన్ను అస్సలే వదిలేనే, నీకు జీవితం లేకుండా ఎత్త నేను, గుర్తుపెట్టుకో.
చూపెడతా.
అంటే నేనంటే కాదు, నా లెక్క ఎవరున్నారో అబ్బాయిలు అందరి గురించి చెప్తున్నా, జీవితం లేకుండా చేస్తా, సరేనా? చల్ బాయ్. ఒంటరి పోరాటం రా.